పరిష్కరించాలని దేశవ్యాప్తంగా ఈరోజు స్కీమ్ వర్కర్లు డిమాండ్స్ డేగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిర్వహిస్తున్నారు. ఈరోజు స్కీమ్ వర్కర్ల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండి వైఖరి అవలంబిస్తున్నాయి. గతంలో ఉన్న ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వాలు కూడా స్కీమ్ వర్కర్లతో సేవ చేస్తుంది తప్ప వాళ్ళ కనీసం ఈ సౌకర్యాలు కల్పించడం చాలా విఫలమైంది. వాళ్ళకి ఇప్పటి వరకు స్కీమ్ వర్కర్లకు ఈఎస్ఐ లేదు, పీఎఫ్ లేదు, కనీస వేతనం లేదు. ఒకవైపు విపరీతంగా ధరలు పెరుగుతున్నాయి, అయినా కానీ వాళ్ళకు జీతం పెంచడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ప్రభుత్వాలు మాట ఇచ్చింది. గతంలో ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం 18,000 ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టింది. ఆ ఆశకు మా వాళ్ళంతా ఓట్లు వేసారు. కానీ సంవత్సరం గడిచినా కానీ ఇప్పటి వరకు కూడా అది అమలు చేయడంలో చాలా నిర్లక్ష్యం చెందింది. అందుకే ఈరోజు చెప్తున్నాము, ప్రభుత్వానికి తక్షణమే స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం అమలు చేయాలి, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం కల్పించాలి. ఈరోజు అంగన్వాడీ టీచర్లకు 60 సంవత్సరాలు దాటిన వారిని ఈరోజు ఉద్యోగం తీసివేస్తున్నారు. అంటే కనీసం వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమాత్రం సౌకర్యం ఇవ్వకుండా ఈరోజు తీసి పొమ్మనడం చాలా దుర్మార్గం. అందుకే దానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె జరుగుతుంది. రాబోయే రోజుల్లో స్కీమ్ వర్కర్ సమస్యలు పరిష్కరించే మంచిది, లేదంటే ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
మేము కోరికల దినోత్సవం జరుపుకుంటాం కాబట్టి ఇప్పుడు కూడా కలెక్టర్ ఆఫీస్ ముందు జరిపే వాళ్ళం ఇప్పుడు మండల ఆఫీస్ కాడ జరుపుకుంటున్నాం. మా డిమాండ్ ఏంటంటే కనీసం మాకు 26,000 జీతం చెల్లించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, మాకేందంటే ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలి, ఇంకా ఏంటంటే మాకు ఇచ్చేది అది రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. వెంటనే మాకు తీసేసేటప్పుడు 5 లక్షలు ఆయకి, టీచర్కు 10 లక్షలు ఇచ్చి తీసేయాలని మా డిమాండ్.
ఒక రాష్ట్ర
2002 నుంచి చేస్తున్నాం మేము. 1000 రూపాయల జీతంకే చేస్తున్నాము. మాకు అక్షయ పాత్ర వచ్చిన నుంచి కూడా 1000 రూపాయల నుంచే ఇస్తున్నారు. పోయిన జూలై నెల నుంచి 3000 వేతనం పెంచిన అన్న నుంచి మాకు 5 రూపాయల గుడ్డు వేస్తున్నారు, 5 రూపాయల గుడ్డు కట్టిస్తున్నారు. మేము 6 రూపాయల గుడ్డు పెడుతున్నాము. మళ్ళీ అంటే మాకు ఏమది ఇది రాగి జావ కాయమంటుర్రు. మాకు ఒక సిలిండర్ లేదు, మాకు ఏవి భోగోన్లు లేవు, ఏవి లేవు. కానీ వాళ్ళు వేతనాలు ఇవ్వడం సరిగ్గా లేకున్నా కానీ మాకు పని ఎక్కువ చెప్తారని.
మాకు టీచర్లకు రిటైర్మెంట్ 1,00,000 రూపాయలు ఇస్తామంటారు. 30 దాటిన 35 ఏళ్ళ సంధి చేస్తున్నాము. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చి పింఛన్ లేనిది ఏం లేనిది పొమ్మంటే మాకు ఎంత దారుణమైన పరిస్థితి.
ఏం చేస్తావు?
అంగన్వాడీ టీచర్ దారుణమైన పరిస్థితి.
నేను జబ్బులకే బయలుదేరుతున్నా, అయిపోయింది ధర్నా.
మాకు పింఛన్ కల్పించాలి, మాకు 2 లక్షల రూపాయలు పింఛన్ కల్పించాలి.
వచ్చేస్తున్నా.
ఇంత దారుణంగా తీసే
అయినవా? రిటైర్మెంట్ అయినవా?
బంద్ కమ్మంటారు, స్కూల్కు జీతం చేయమంటారు జూలై సంధి.
రిటైర్మెంట్ అయినవా నువ్వు?
65 ఏళ్ళు.
పేమెంట్ ఏం రాలేదా గవర్నమెంట్ నుంచి?
ఏ మొన్న చెప్పిర్రు జూలై.
గల్లీలలో మేము మస్తు సేవలు చేస్తున్నాము. మాకు కనీస వేతనం 18,000 రూపాయలు ఇస్తామని ఇచ్చిర్రు, హామీ ఇచ్చిర్రు, కానీ ఇవ్వట్లేదు. మాకు చాలామంది 18 సంవత్సరాల నుంచి ఆశా వర్కర్లుగా చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జామ్స్ పెట్టి రాసిన వాళ్ళని ఎంపిక చేస్తాము, రాయని వాళ్ళని తీసేస్తాం అంటున్నారు. అటువంటి అన్నీ రద్దు చేయాలి. మాకు ఇంకా కనీస వేతనం ఇప్పుడు 18,000 రూపాయలు ఇవ్వాలి, అది ఫిక్స్డ్గా ఇవ్వాలి, నెల నెల ఫిక్స్డ్గా రావాలి. ఇంకా పై అధికారులు మా పైన చాలా ఒత్తిడి చేస్తున్నారు. స్ఫూటం అంటున్నారు, సర్వేలు అంటున్నారు. చిన్న చిన్న పనికి తగ్గట్టు పారితోషికం లేదు, వేరే సర్వేలు చేయించుకుంటున్నారు, వాటికి అమౌంట్ అంటున్నారు, ఏవి కూడా ఇవ్వడం లేదు. ఏఎన్సీ టార్గెట్లు, ప్రెగ్నెంట్ వాళ్ళది టార్గెట్ చాలా ఒత్తిడి ఉంది. అటువంటి ఒత్తిడిని మా పైనుంచి తీసేయాలి. ఇది పై అధికారులే మాకు చాలా ఒత్తిడి చేస్తున్నారు, అవి తీసేయాలి.
మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిరమ్మా మీ సమస్య?
అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము, కలెక్టర్కి, డిఎంఎండ్హెచ్ఓలకు అందరికీ లెటర్స్ ఇచ్చినాము, కమిషనర్కి కూడా ఇవ్వడం జరిగింది, సీఎంకు కూడా ఇవ్వమని చెప్పినాం సార్కి.
హెల్త్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళిరా?
తీసుకెళ్ళినాము, చెప్పినాము, వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఎవరికి ఇచ్చారు?
కమిషనర్ సార్కి ఇచ్చినాము, కలెక్టర్కి ఇచ్చినాము.